హాయ్ హలో అందరికీ. నా స్టైల్లో ఈజీ ప్రాసెస్లో గుత్తి వంకాయ అయితే చేసి చూపిస్తున్నా. చాలా సింపుల్గా అయిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే నువ్వులు, అలాగే బుడ్డలు, ధనియాలు, కొబ్బరి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి అయితే తీసుకుంటున్నా ఫ్రెష్గా. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కూడా పర్లేదు, తీసేసుకోవచ్చు. నేను ఫ్రెష్గా అయితే యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పొడి కూడా ఉంటే వేసుకోవచ్చు, ధనియాల పొడి, కొబ్బరి పొడి. కాకపోతే అన్నీ ఫ్రెష్గా ఉంటే బాగుంటుందని తీసుకుంటున్నాను అనమాట. తర్వాత ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వంకాయలు అయితే ఇట్లా నాలుగు చీలుగా తీసేసుకొని పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలన్నమాట. గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత జీలకర్ర జీలకర్ర ఆవాలు వేయాలన్నమాట. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చింతపండు వాడడం లేదనమాట. చింతపండు యాడ్ చేస్తే నాకు టేస్ట్ వేరేగా ఉంటుందని నేను ఎప్పుడు టమాటానే వేస్తాను. మీకు నచ్చితే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు వేసి చింత టమాటాలు కూడా వేసేసి కరివేపాకు వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. నాలుగు చీలుగా తీసేసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలన్నమాట. కానీ గరం మసాలా అయితే ఏమి యాడ్ చేయడం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ వేసేసుకున్నాం కదా అవన్నీ, అవి సరిపోతే. చాలామంది యాలకబుడ్డలు లవంగాలు కూడా వేస్తుంది, నేను అవైతే వేయడం లేదు, కొంచెం ఘాటు పిల్లలు తినరనేసి. తర్వాత అయితే సాల్ట్ వేసుకొని వంకాయలను బాగా మగ్గించుకోవాలి ఆయిల్ అని. ఎంత బాగా ఆయిల్లో మగ్గిపోతే మనకు అంత త్వరగా కర్రీ అయితే అయిపోతుంది అనమాట. తర్వాత అయితే మనము అన్నీ వేపించి పెట్టుకున్న అన్ని వేసి మసాలా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. నేను దీనిలో కారం వేయడం లేదు, కర్రీలో డైరెక్ట్ వేసేస్తాను. ఇందులో కారం వేస్తే కలర్ చేంజ్ అవుతుంది అనేసి నేను దీంట్లో వేయడం లేదు. ఇలా పైన పేస్ట్గా అయితే చేసేసుకోవాలన్నమాట. చేసేసుకొని పక్క పెట్టేసుకొని మనం మగ్గిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మగ్గించుకోవాలి. ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే గుత్తి వంకాయ కదా, ఆయిల్లో మగ్గుతూనే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత మనం మగ్గిపోయినాయి అనమాట. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మొత్తం యాడ్ చేసుకున్నాక మనం తగినంత కారం వేసేసుకోవాలి. కలర్ బాగుంటుంది అనమాట పైన వేసుకోవడం వల్ల. తర్వాత మొత్తం అయితే కొంచెం కలుపుకొని మనము ఇందాక మిక్సీ పట్టిన దాంట్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని తగినంత వాటర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. మనకు గుత్తి వంకాయ రెడీ అవుతుంది అనమాట. చాలా ఈజీ, రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకుంటారు. మార్నింగ్ పూట చాలామంది స్టఫ్ చేసి పెడతారు, కానీ నేను అలా చేయను, ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది. మనకు ఆయిల్లో మగ్గడం వల్ల వంకాయలు అనేది త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. మనం ఆయిల్లో మగ్గక ముందే మసాలా వేసేసినాక మగ్గవు తొందరగా. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.